అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల పెండింగ్ సమస్యలు తీరినట్టే ఎట్టకేలకు ఏపీ జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ సమావేశం ఫిక్స్. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్న వివిధ సమస్యల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి సారించింది. ఈ మేరకు ప్రభుత్వ సాధారణ పరిపాలనా శాఖ కీలక ఉత్తర్వులు జారీ చేసింది. దీని ప్రకారం అన్ని ప్రభుత్వ శాఖలు తమ పరిధిలోని గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి పెండింగ్లో ఉన్న సమస్యలను పరిష్కరించడానికి మే ముప్పై అంటే ఈ నెల ముప్పై నాటికి శాఖాపరమైన జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ జేఏసీ మొదటి సమావేశాన్ని తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని అయితే ఆదేశించింది. ఈ సమస్యలకు ఈ సమావేశాలకు ఆయా శాఖల ఉన్నతాధికారులు అధ్యక్ష అధ్యక్షత వహించి ఉద్యోగ సంఘాల ప్రతినిధులను చర్చలు చర్చలకు ఆహ్వానించాలి. ప్రస్తుతం సుమారు నూట ఇరవై ఆర్థిక మరియు నూట ఐదు ఆర్థికేతర సమస్యలు వివిధ శాఖలలో పెండింగ్లో ఉన్నాయని ప్రభుత్వం గుర్తించింది. ఈ సమావేశాల ద్వారా ఉద్యోగుల విజ్ఞప్తులు, డిమాండ్లను పరిష్కారంలోకి పరిగణలోకి తీసుకొని వాటిని నిర్దిష్ట కాల పరిమితిలో పరిష్కరించాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. అంతేకాకుండా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అధ్యక్షతన రాష్ట్ర జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ సమావేశం కూడా త్వరలో జరగనుందని, గత సమావేశం మార్చి ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఇదివరకు జరిగి ఉండేదని గుర్తు చేసింది. ఉత్తర్వులలో ఈ మేరకు పేర్కొన్నారు. సో ఆ ఉత్తర్వులు కూడా మనం చూద్దాము. శాఖపరమైన సమావేశాల్లో తీసుకున్న నిర్ణయాలు ఇవే. సో పరిష్కరించ పరిష్కరించిన సమస్యలపై తీసుకున్న చర్యల నివేదికను ఏటీఆర్ఎస్ జూన్ రెండో తేదీ జూన్ రెండు నాటికి ప్రభుత్వానికి సమర్పించాలని, తదుపరి సమావేశాలను ప్రతి నాలుగు నెలలకు ఒకసారి క్రమం తప్పకుండా నిర్వహించాలని ఈ మేరకు ఆదేశాలు జారీ అయ్యాయి. ఈ చర్యల ద్వారా ఉద్యోగుల సమస్యలు సత్వరమే పరిష్కరించి వారికి మెరుగైన పని వాతావరణం కల్పించడమే ఈ బస్సు ప్రభుత్వ లక్ష్యంగా అయితే కనిపిస్తుంది. ఇక అధికారిక ఉత్తర్వులు చూసినట్లయితే అత్యవసర ఆంధ్రప్రదేశ్ సాధారణ పరిపాలనా శాఖ మనకు యూఓ నెంబర్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ట్వంటీ థర్డ్ ఈ నెల ఇరవై మూడున అయితే రిలీజ్ చేసిందనమాట. ఉద్యోగుల సంక్షేమం A P C P S joint joint sound council రాష్ట్ర స్థాయి సమావేశం త్వరలో ప్రధాన కార్యదర్శి గారి చేత అయితే గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాలతో నిర్వహించబడుతుందట. అన్ని ప్రభుత్వ కార్యదర్శులు తమ శాఖాపరమైన జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ సమావేశాలు నిర్వహించి తీసుకున్న చర్యలను చర్యల నివేదికను ఏటీఆర్ఎస్ ప్రభుత్వానికి సమర్పించి సమర్పించాలని అయితే ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. రెఫరెన్సెస్, సూచనలు, సర్క్యులర్ మెమో నెంబర్ ఇక్కడ చూడొచ్చు. ఇవన్నీ కూడా పైన పేర్కొన్న సూచనలు సూచనల వైపు ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ప్రధాన కార్యదర్శులు కార్యదర్శులందరూ దృష్టిని ఆకర్షించడం జరుగుతుంది. పైన పేర్కొన్న మొదటి సూచన ప్రకారంగా అన్ని శాఖలు తమ అధ్యక్షతన గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాలతో శాఖాపరమైన జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ సమావేశాలు నిర్వహించి పెండింగ్లో ఉన్న సమస్యలను గుర్తి పరిష్కరించాలని కోరటమైంది. రెండవ సూచనలో ఉద్యోగ సంఘాలు లేవనెత్తిన సమస్యలు లేదా డిమాండ్లను డిమాండ్ల జాబితాను తెలియజేస్తూ వాటిని తక్షణమే పరిష్కరించడానికి చర్యలు తీసుకోవాల్సింది అయితే కోరటమైనది. ఇక ఇప్పటి వరకు ఆర్థిక నూట యాభై వన్ ట్వంటీ ఆర్టికల్ వన్ ట్వంటీ ఆర్థిక మరియు వన్ నాట్ ఫైవ్ ఆర్థికేతర సమస్యలు వివిధ శాఖల్లో పెండింగ్లో ఉన్నాయి. అనేక సార్లు గుర్తు చేసినప్పటికీ కూడా తీసుకున్న చర్యల నివేదికలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. పెండింగ్లో ఉన్న సమస్యల జాబితాను ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి, ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులతో కార్యదర్శులందరికీ దీనితో జత చేయడమైనది. ఇక ఈ విషయంలో రాష్ట్ర స్థాయి జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ జేఏసీ అనేది ఉద్యోగులు తమ విజ్ఞ విజ్ఞప్తులు లేదా సలహా సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకురావడానికి ఒక ముఖ్యమైన వేదిక అని ప్రభుత్వం ఆ విజ్ఞప్తులపై నిర్దిష్ట కాల పరిమితిలో తగిన చర్యలు తీసుకురావాలని అయితే తెలియజేయడమైనది. మరి చివరిగా జేఏసీ సమావేశం అనేది మనకు లాస్ట్ ఇయర్ మార్చి ఏడున జరిగింది. తదుపరి జేఏసీ సమావేశాన్ని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు త్వరలో అయితే నిర్వహించనున్నారు. కావున ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు మరియు ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులు అందరూ కూడా ఈ క్రింది విధంగా చర్యలు తీసుకోవాలని అయితే కోరటమైనది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను శాఖాపరమైన జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ యొక్క మొదటి సమావేశాన్ని ముప్పై మే రెండు వేల ఇరవై ఐదు నాటికి లేదా అంతకంటే ముందు తప్పనిసరిగా నిర్వహిస్తారు. నిర్వహించి సమావేశంలో లేవనెత్తిన సమస్యలపై కీలక నిర్దిష్ట కాల పరిమితిలో తగిన చర్యలు తీసుకోవాలి. పైన తెలిపిన సమావేశపు మినిట్స్ కాపీని శాఖకు పంపించాలి. తదుపరి శాఖాపరమైన జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ సమావేశాలు ఉద్యోగ సంఘాలతో నిర్దేశిత షెడ్యూల్ ప్రకారంగా అనగా ప్రతి నాలుగు నెలలకోసారి శాఖాపరమైన శాఖకు తెలియజేస్తూ నివేదిక నిర్వహించేలా అయితే ఉండాలి. గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాలు లేవనెత్తిన ఈ అంశం ఈ శాఖ శాఖ ద్వారా జత చేయబడినటువంటి జాబితాలు జాబితా ప్రకారంగా ఇప్పటికే తెలియజేయడమైనది. ఆర్థిక మరియు ఆర్థికేతర సమస్యల సమస్యలపై తీసుకున్న చర్యల నివేదికను సమీక్షించి దానిని రెండు ఆరు రెండు వేల పదికి రెండు వేల ఇరవై ఐదు నాటికి తాజా సమాచారంతో పంపించాలి. పదవది, దీనిని అత్యవసరంగా అయితే పరిగణించాలి అని చెప్పేసి ఉత్తర్వుల్లో పేర్కొనడం జరిగింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి శంషేర్ సింగ్ రావ్ రావత్ గారు సర్వీస్ మరియు మానవ వనరుల నిర్వహణ, సో వీరికి అందరూ ప్రత్యేక ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన దర్శులు, ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులు వారికి వర్తించే వాటన్నిటినీ కూడా అన్ అందరికీ వర్తించేలా అయితే చూడాలని చెప్పేసి కోరటం అనేది. ఇక ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఓఎస్డి ఆఫీస్ ఆఫ్ స్పెషల్ డ్యూటీకి ఈ మేరకు ఆహ్వానం ఫామ్ను ఫార్వర్డ్ చేయబడింది. ఈ ఉత్తర్వులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పరిపాలన సాధారణ పరిపాలనా శాఖ నుండి జారీ చేయబడినది. ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం వివిధ ప్రభుత్వ శాఖలు గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాలతో క్రమం తప్పకుండా సమావేశాలు నిర్వహించాలి అని పెండింగ్లో ఉన్నటువంటి ఆర్థిక ఆర్టికల్ వన్ ట్వంటీ అండ్ ఆర్థికేతర వన్ నాట్ ఫైవ్ సమస్యలపై తీసుకుంటున్నటువంటి చర్యల నివేదికల నివేదికలను ఏటీఆర్ఎస్ను సమర్పించాలని అయితే ఆదేశిస్తూ, ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు మరియు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి మొదటి శాఖాపరమైన జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ సమావేశాన్ని ముప్పై మే రెండు వేల ఇరవై ఐదు లోపు నిర్వహించి సమస్యలను పరిష్కరించాలని, అలాగే ప్రతి నాలుగు నెలలకు ఒకసారి సమావేశం సమావేశాలు జరిగేలాగా చూడాలి అని తీసుకున్న చర్యల నివేదికను ఈ మేరకు జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదు లోపు సమర్పించాలని ఈ ఉత్తర్వులు నిర్దేశిస్తూ, ఈ మేరకు ఈ క్రింది అత్యవసరంగా పరిగణించడానికి కూడా పరిగణించాలని కూడా స్పష్టం చేసింది. త్వరలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అధ్యక్షతన రాష్ట్ర స్థాయి జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ సమావేశం కూడా జరగనుంది. సో ముఖ్యాంశాలు: శాఖాపరమైన జేఏసీ సమావేశాలు మే ముప్పై లోపు నిర్వహించాలి. ఉద్యోగ సంఘాల భాగస్వామ్యం, చర్చలకు ఆహ్వానం, పెండింగ్ సమస్యలు, ఆర్థిక ఆర్థికేతర సమస్యలు, అలాగే నూట ఇరవై ఆర్థిక మరియు నూట ఇరవై నూట ఐదు ఆర్థికేతర సమస్యలు రాష్ట్ర స్థాయి జేఏసీ త్వరలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అధ్యక్షతన అయితే జరగనుంది. చర్యల నివేదిక ఏటీఆర్ జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదు లోపు సమర్పించాలి. తదుపరి సమావేశాలు ప్రతి నాలుగు నెలలకు ఒకసారి అయితే ఈ విధంగా సమావేశాలు ఏర్పాటు చేయాలని అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్.